హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన North facing plots 2 plots అయితే ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఏరియా వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం ప్రదీప్ నగర్ ఏరియా ఫస్ట్ లైన్కి అతి దగ్గరలో ఈ Plots అవైలబుల్ అండి. కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ Plots అన్నమాట. ఓవరాల్గా 2 Plots అయితే ఈరోజు సేల్కి రావడం జరిగిందండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 30 × 50, 167 గజాల Plots అయితే 2 అండి కంప్లీట్గాను. Plots వచ్చేసరికి ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఈ హౌస్ బ్యాక్ సైడ్ ఏవైతే ఉన్నాయో ఈ Plots అన్నమాట. చాలా చాలా మంచి ఏరియా అండి. చాలా మంచిగా డెవలప్ అయిన ఏరియా. మీకు మెయిన్ రోడ్ నుంచి ఈ Plots వరకు వీడియో అయితే తీయటం జరిగిందండి. కంప్లీట్గా మీకు చాలా చాలా దగ్గర మెయిన్ రోడ్ నుంచి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళే మెయిన్ రోడ్ అండి. కంప్లీట్గా మీకు ప్రదీప్ నగర్ దగ్గరలో మీకు ఏదైతే వాషింగ్ పాయింట్ ఉందో వాషింగ్ పాయింట్ ముందు లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకుంటే మీకు చాలా చాలా దగ్గర అనమాట. మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్. అలాగే స్ట్రైట్కి వెళ్తే మీకు ప్రదీప్ నగర్ కోర్ట్ ఏరియా, అలాగే డీమార్టు, వై జంక్షన్ వస్తుందండి. మీకు ప్రతి ఒక్క మార్కెట్ ఏరియా కూడా ఈ ప్లాట్ నుంచి చాలా చాలా దగ్గర. ఇక్కడ లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకుంటే మీకు ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. మెయిన్ రోడ్ కూడా చాలా చాలా దగ్గర అనమాట. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉంది. అలాగే 2 Plots అండి, చాలా చిన్న Plots, 167 గజాల Plots అయితే 2 మీకు సింగిల్ సింగిల్గా Plots అయితే సేల్ చేస్తారు. లేదు రెండు రెండు కలిపి Plots కావాలనుకున్నా హ్యాపీగా తీసుకోవచ్చండి. మంచి ఇండివిజువల్ హౌస్ అవుతాయి. కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ అనమాట. విజయనగరం మున్సిపాలిటీ పరిధిలో వస్తుందండి ఈ ఏరియా అంతాను. ఈ ఏరియా అంతా మీకు కుసుమ హర్నాథ్ కాలనీ అంటారండి కంప్లీట్గాను. మెయిన్ రోడ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు, చాలా దగ్గరండి. ఇక్కడ మీకు లెఫ్ట్ టర్న్ తీసుకుంటే మీకు ప్లాట్ ఏదైతే ప్లాట్ ఏరియా ఉందో చాలా దగ్గర అనమాట మెయిన్ రోడ్ నుంచి. ఇక్కడ ఒక లెఫ్ట్ టర్న్ తీసుకుంటే చాలా దగ్గరండి. అలాగే విజయనగరం ప్రదీప్ నగర్ ఫస్ట్ లైన్కి చాలా చాలా దగ్గర అనమాట ఈ ప్లాట్ ఏరియా. అలాగే ఈ ప్లాట్ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా దగ్గరండి. విజయనగరం బస్ స్టాండ్ కానీ, ఐనాక్స్ కానీ, రైల్వే స్టేషన్ కానీ చాలా దగ్గర. అలాగే మెయిన్ రోడ్ కూడా విశాఖపట్నం నుంచి విజయనగరం వచ్చే మెయిన్ రోడ్డు చాలా చాలా దగ్గరండి. మీకు మార్కెట్ ఏరియాస్ అయితే ప్రతి ఒక్క మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా ఈ వీడియోలో మీరు చూడొచ్చు, చాలా దగ్గర వాకబుల్ డిస్టెన్స్ అనమాట. 167 గజాల Plots అయితే 2 అవైలబుల్ ఉన్నాయండి. ప్లాట్ వచ్చేసరికి ఇవండి కంప్లీట్గాను. విత్ వచ్చేసరికి 30, లెంత్ వచ్చేసరికి 50 అండి. 2 ప్లాట్లు కలిపి వచ్చేసరికి విత్ 60 × 50 అనమాట. 167 గజాల Plots అయితే 2 సేల్కి వచ్చాయండి. కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ అనమాట.
లేఅవుట్ రోడ్ వచ్చేసరికి సీసీ రోడ్ అండి. కంప్లీట్గా 24 అడుగుల లేఅవుట్ రోడ్ అనమాట. గజం రేటు వచ్చేసరికి 32,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.